వృశ్చిక రాశి వారి జీవితం నాశనం కావడానికి ప్రధాన కారణాలు ఇవే. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారి జీవితం ఈ విధంగా కావడానికి ప్రధాన కారణాలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నెంబర్ 8121913664. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం ప్రారంభించిపోయే పనులలో దైవానుగ్రహంతో విజయాన్ని పొందుతారు. శ్రీ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఆర్థిక పరంగా పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమ పెరగకుండా చూసుకోవాలండి. ఎప్పటి పనులను అప్పుడే పూర్తి చేసుకోవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఒత్తిడి పెరగకుండా భవిష్యత్ ప్రణాళికలను రచించాలి. అభివృద్ధి సంబంధించిన అంశాలలో శుభ ఫలితాలైతే ఉంటాయి. ధైర్య సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగడం మంచిది. మనోబలంతో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. మీ నిర్ణయాలకు పెద్దల యొక్క అంగీకారం లభిస్తుంది. కీలకమైన వ్యవహారాలకు మీరు ఆశించిన ధన సాయం కూడా అందుతుంది. ఇష్టదేవతా ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం పనులలో జాప్యం జరగకుండా చూసుకోవాలి. కుటుంబ బాధ్యతలు అధికం అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఒక పరీక్షలాగా వాటిని ఎదుర్కొనాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీ అంచనాలు తప్పుతాయి. విలువైన వస్తువుల విషయం అజాగ్రత్త అనేది పనికిరాదు. వృశ్చిక రాశి వారి జీవితం నాశనం కావడానికి కారణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ముఖ్యంగా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి తత్వం అయితే వీరిలో అయితే అధికంగా ఉంటుంది. కాబట్టి ముందు వెనక ఆలోచించకుండా వీరు అందరితో కూడా మాట్లాడుతూ ఉంటారు. ఉన్నది ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తూ ఉంటారు. కానీ ఇటువంటి అలవాటు కారణంగా ఎదుటివారికి కోపం తెప్పించే అవకాశాలు కూడా ఉన్నాయండి. మిమ్మల్ని ఎదగనివ్వకుండా చేసే ఆస్కారం కూడా ఇతరుల్లో మనకి ఈ సమయంలో అయితే కనిపిస్తుంది. మీ మీద అందరూ కూడా కక్ష కట్టుకుని ఉండే స్వభావాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఎందుకంటే మీరు ఉన్నది ఉన్నట్లుగా చెప్పేసినట్లయితే కనుక అవతలి వారు కోప్పడే సూచనలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి జీవితంలో ఎదగకపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఇవిగా కూడా మనం చెప్పవచ్చు.
మీరు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ సమయం సహాయకరంగానే ఉంటుందండి. సాధారణ వృద్ధి కూడా మీ జీవితంలో కనిపిస్తుంది. కానీ చివరి 2 వారాల్లో మీ ఖర్చులు తగ్గే ఆదాయం కూడా పెరగవచ్చు. షేర్ మార్కెట్ లేదా ఇతరత్ర ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు సాధారణ సమయంగా ఉంటుంది. పనిభారం కారణంగా వచ్చే వెన్ను నొప్పి గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశం అయితే ఉంటుంది. ప్రమాదం కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా రావచ్చు. కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేస్తున్నప్పుడు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంటుంది. మీరు వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి ద్వారా ఉపాధి పొందుతున్న వారికి ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. అంతేకాదండి, ఈ సమయంలో మీరు కొత్త ప్రాజెక్టులు కూడా ప్రారంభించే ఆస్కారం కూడా కనిపిస్తుంది. పరీక్షలు రాసే సమయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. విదేశాలలో కానీ ప్రముఖ విద్యా సంస్థల్లో కానీ ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం మీకు చాలా అనుకూల ఫలితాలను కూడా ఇస్తుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి జన్మించినటువంటి వారు ఎవరు అంటే ముఖ్యంగా విశాఖ నక్షత్రము 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువ స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చెడుగా ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో వీరి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవాళ్ళు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతూ ఉంది.
బాల్యం నుండి ఈ రాశివారు డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని చూస్తారు. ఒకవేళ ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూస్తే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ కూడా ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కూడా కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట కూడా చక్కగా రాణిస్తారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వచ్చినట్లయితే వీరి కోపం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషులనే చెప్పాలి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు ధర్మగుణం ప్రధానంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరులు కారు. పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలండి. వృశ్చికం అనగా తేలు, దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు అని అర్థం. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.